హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీరందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఫిష్ లేకుండా ఫిష్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. అదేంటబ్బా ఫిష్ లేకుండా ఫిష్ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తారు అనుకుంటున్నారు కదూ? అవునండి, మన కిచెన్లో ఉండే అరటికాయలతో ఫిష్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. అచ్చం ఫిష్ కర్రీ లాగానే అదే టేస్ట్తో అదే ఫ్లేవర్తో ఉంటుందండి ఈ అరటికాయ చేపల కూర. మనం రైస్లో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చేపల కూర తింటున్నామా అన్నట్లుంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ అరటికాయ చేపల కూర. అదే ఫ్లేవర్తో అదే టేస్ట్తో ఫిష్ కర్రీ లాగానే ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా ఇష్టంగా తింటారండి ఈ అరటికాయ చేపల కూరని. ఈ విధంగా మనము ఫిష్ లేకుండా ఫిష్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామా. ఇప్పుడు నేను ఒక 2 అరటికాయలను తీసుకున్నానండి. పెద్ద అరటికాయలను తీసుకోండి. అరటికాయలను తీసుకున్న తర్వాత పీల్ ఆఫ్ చేసుకోండి. పీలర్తో పీల్ ఆఫ్ చేసుకోండి. తొక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలండి. ఈ చింతపండు పాత చింతపండు అండి, కొంచెం పులుపుగా ఉంటుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు పీల్ ఆఫ్ చేసుకున్న అరటికాయలను ఇలా ఫిష్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఫిష్ ఎలా ఉంటుందో ఆ షేప్లో మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మధ్యలో ఇలా హోల్ పెట్టుకోండి. హోల్ పెట్టుకుంటే చూడటానికి ఫిష్ పీసెస్ లాగానే కనిపిస్తాయండి. ఒకవేళ హోల్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇలా మనము 2 అరటికాయలను ఈ విధంగా ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో కొంచెం నీళ్లు తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని మనము ఈ పసుపు వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే అరటికాయ ముక్కలు రంగు మారకుండా ఉంటాయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత తగినంత ఆయిల్ని వేసుకోండి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని వేయించుకోవాలండి.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలండి. ఇలా మనం వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. పచ్చివాసన ఉంటుంది కదండి, పచ్చివాసన పోయేంత వరకు మనము ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం బాగా ఎర్రగా పండిన టమాటో పీసెస్ను కూడా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లో, పచ్చిమిరపకాయ ముక్కల్లో ఇలా బాగా పండిన 2 టమాటోలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం అటు ఇటు మిక్స్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా మగ్గించుకుందాం. ఇప్పుడు టమాటో ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. మనం ఇలా చూసుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలండి మూత పెట్టుకొని. ఇప్పుడు ఒకసారి మరలా మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారంని యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. ఈవెన్గా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులోనే సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ను యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా అన్నీ కూడా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం మగ్గించుకోవాలి. ఇలా ఈవెన్గా అన్నీ కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మసాలా అంతా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. మసాలా అంతా బాగా కుక్ అయిపోయింది, పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు నానేసి పెట్టుకున్నాం కదండి, అది మనము చింతపండు పులుసుగా తీసి ఆ పులుసును ఈ కర్రీలో, ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా బాయిల్ చేసుకోవాలి. చింతపండు పులుసుని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా గ్రేవీగా అయిన తర్వాత అందులోనే మనము కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా అన్నీ కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఈవెన్గా అన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 నిమిషాలు అలా బాయిల్ చేసుకోవాలండి ఈ చింతపండు పులుసుని. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అరటికాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నిటి కూడా వేసుకోవాలండి. ఈ పులుసులో వేసుకొని ఈవెన్గా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత, అరటికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈవెన్గా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. ఈవెన్గా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈవెన్గా అన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. అరటికాయ ముక్కలన్నింటిని కూడా వేసుకొని ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. అరటికాయ ముక్కలు మగ్గిపోయాయండి. చూడండి, ఫిష్ పీసెస్ లాగానే ఉన్నాయి కదండి. ఈ అరటికాయ ముక్కల్ని మనం ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటే చూడటానికి ఫిష్ కర్రీ లాగానే ఉంది. చూడటానికి ఫిష్ కర్రీ లాగానే కనపడుతుంది కదండి. ఇలా గ్రేవీగా రావాలండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసేయాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా మెంతి పొడిని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. మెంతి పొడి అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇలా మెంతి పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ 2 నిమిషాలు అలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ బాగా కుక్ అయిపోయినట్లేనండి. ఇలా గ్రేవీగా మనము కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. చూడండి, అరటికాయతో ఫిష్ కర్రీ ఎంత బాగుంటుందో. చేప లేకుండా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగుందో. ఫిష్ లేకుండా ఫిష్ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.